Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఐకేపీ పీఏసీఎస్ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నల్గొండ డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి, నారాయణపురం మండలం ఎంఆర్ఓ శ్రీనివాసరెడ్డి, గుజ్జ పీఏసీఎస్ చైర్మన్ దొడ యాదిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ధాన్యం బస్తా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, రైతులు ఆందోళన చెందొద్దని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుజ్జ పీఏసీఎస్ సీఈఓ శ్రీకాంత్ రెడ్డి, డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రాజమౌళి సినిమా తీసినట్టు తీస్తారు ఒక ఫోటో కొట్టడానికి. మీరే చెప్పాలి. శేఖర్ రెడ్డి ఒళ్ళు అవుతుందని చెప్తా ఉండు. ఇప్పుడు లంగా ఉన్నాడు. ఈ పనులు చేస్తే ఎట్లా ఇట్లయితే రాజకీయ నాయకులు అవుతారు వీళ్ళు. ఈ సాక్షులు ఖరాబ్ కాగా అవి ఖరాబ్ కాగా మాకు కూడా ఇప్పుడు తోడు కూడా అలవాటు అయ్యి ఏమో అట్లే కొడుతున్నాం మేము. ఏమా ఏ ప్రతిసారి నాతో అయితే బాగానే చేపిస్తే బాగానే సక్సెస్ అవుతుంది. వీళ్ళకి కావాల్సిన సమస్యలు కూడా ఇప్పుడు ఇప్పుడు మునుగోడు మరి కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు పోతే ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ తొందర ఆల్రెడీ అవుతుంది. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ కలెక్టర్ గారు వస్తున్నారు.
ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి.
నేను కలెక్టర్ గారు వస్తున్నారు, మునుగోడులో ఉన్నాను. నేను నేను వచ్చేస్తున్నాను. దాన్ని రెండు గంటలకు రమ్మన్నాడు, రెండు గంటలకు వచ్చే ప్రజావాళ్ళు ప్రజలకు ఉపయోగపడదంటే వైన్ షాప్ కడుతున్నాడు. ఇది క్యాన్సిల్ చెప్పి నేను కూలగొట్టిస్తూ ఉండాలని చెప్పి నేను అయితే మనదైతే వైన్ షాప్
అక్కడ ఏదో ఫస్ట్ ఓపెన్ చేసేది.
బ్యానర్ ఏది మ్యాచ్ మేము మిషన్ ఉందా?
ఎండబోసి షేప్లు ఉంటారు అక్కడ.
పెట్టాం సార్.
వెనకకు వస్తే ఫోటో వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి ఏ ముందర
ఒకసారి ఒకసారి ఈ వర్షం పడుతుంది సార్, దానివల్ల నిమ్ముకున్నాయి.
ఒకసారి ఎండ వస్తుంది. ఓకే. పెద్ద పెద్ద మంచి గట్టి మంచి కొబ్బరికాయ.
అయ్యో, ఎందుకు వచ్చింది?
నువ్వు కొట్టు, నువ్వు కొట్టు.
రేపు పొద్దున మీ కలెక్టర్ గారు ఎప్పుడు విజిట్కి వస్తారో తెలియదు. ఈ- ఈయన ఆమె అయితే ఇంకా పోరాం రాత్రి పదింటికి కూడా
తెచ్చినావుగా.
అసలు జైలు కొట్టలే కదా.
రాదు.
దగ్గర.
సార్ మరి కొంపెల్లి కాడ ఓట్లు పట్టు అదే పంటే పట్టరు. కొంపెల్లి నుంచి అవతల మొత్తం లేదు.
అంటే నేను
మరి మీ దగ్గర లేదు. మరి మీకు మాకు తేడా ఏందని
నేనే ఉంటుంది, ఎందుకుంటుంది అంతటా పట్టాల్సిందే.
తేడా లేదు లేదు మాకు.
మీరు రండి. మీరు- మీరు- మీరు
ఆడ సొసైటీ కాదు కదా సార్ పెట్టేది, ఆడ మహిళా సంఘం ఐకేపీ వాళ్ళు.
ఎవరైనా నామ్స్ నామ్స్ అది.
ఎవరైనా పట్టణ ఆడ పెడతలేరు. అంటే ఇప్పుడు ఇది భువనగిరి
మరి ఇక మనం కట్ చేసే విధానం ఎట్లా
పర్వేశా
భూసికింద
ఏది ఉందో అది
ఉపాయన ఉపాయన
తాలు పోద్ది కదా.
ఉండాల్సిందే.
ఇక్కడ లాస్ట్ వరకు అదే అవుతుంది సార్. లాస్ట్ ఐదారు బండ్లకి కంపల్సరీ కట్ చేస్తారు.
మా నల్గొండలో రెండు ఎకరాలు మా బావాలు పెడతారు, పట్టడం అనేది తెలియదు అసలు.
తాలు ఉంటే
మొత్తం ఒకటే పాలసీ.
అదన కొట్టాను
మిల్లర్ దింపుకోడు ఫస్ట్. తాలు ఉంటే మిల్లర్ దింపుకోడు ఫస్ట్.
నువ్వు కొట్టు శ్రీకాంత్.
ఇవన్నీ ఇస్తాం ఆటోమేటిక్ గా. కానీ
ఈ మన జీపీఓ అందరికి పరిచయం అయినా యాదిరెడ్డి గారు, మీ సర్వే జీపీఓ, సర్వే లెవెల్ village.
మన ఏవో మేడం ఎప్పటికీ పడుతుంది, ప్రతిసారి ఇట్లా పడుతుంది.
ఆ? అంటే నువ్వు స్పెషల్ అని.
చలో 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 యాదగిరి సార్, నాకు లేట్ అవుతుంది.
నేను కూడా.
ఓకే.